విజయనగరం జిల్లా బొబ్బిలిలోని సూర్య రెసిడెన్సీ లాడ్జిలో తనిఖీల్లో భాగంగా నాలుగు కిలోల బంగారు ఆభరణాల్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. బంగారు ఆభరణాలకు సంబంధించి ఎలాంటి రసీదులు లేకపోవడంతో సీజ్ చేశారు. గుంటూరుకు చెందిన ఇద్దరు వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పన్ను ఎగవేతలో భాగంగా ఆభరణాలను దొడ్డిదారిన విజయనగరం జిల్లాలోని పలు దుకాణాలకు తరలించేందుకు వీరు సిద్ధపడుతున్న సమయంలో పోలీసులు పట్టుకున్నారు.
మేము ఎన్డీపీఎస్ దీనికోసం అని చెప్పేసి ఈ మధ్యంతా కూడా విస్తృతంగా తనిఖీలు చేపట్టాము. అందులో భాగంగా మనకి బొబ్బిలి రైల్వే స్టేషన్ సమీపం దగ్గర ఉన్న ఒక లాడ్జ్ లో భవేష్ కుమావత్, బరియా ఆనంద్ కుమార్ వీళ్ళిద్దరినీ కూడా అనుమానాస్పదంగా వాళ్ళని అదుపులోకి తీసుకొని బ్యాగ్ చెక్ చేయగా సుమారుగా నాలుగు కిలోల బంగారు ఆభరణాలు వాళ్ళ పొజిషన్ లో ఉన్నాయి. దానికి సంబంధించి ఎటువంటి బిల్స్ గాని ఎటువంటి ఆధారాలు కూడా ఆయన ప్రొడ్యూస్ చేయలేకపోయినందువల్ల సీజ్ చేయడం జరిగింది.